కొన్ని ప్లాంట్స్ రీపాటింగ్ చేసుకుందాం. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనమైతే కొన్ని ప్లాంట్స్ అయితే రీపాటింగ్ చేసుకుందాం. ఇవి ఆగ్లోనిమా ప్లాంట్స్ అన్నమాట. రెడ్వి, రెడ్ కలర్ చాలా బాగుంటాయి. అయితే నా దగ్గర చాలా ఉండేవి, మొత్తం అన్నీ పాడైపోయాయి అన్నమాట. ఇప్పుడు రెండు కుండీల్లో ఉన్నాయి. అవి మనము మూడు కుండీలు చేసుకుని దాంట్లో పెట్టుకుందాం. నెక్స్ట్ ఇయర్కి బాగుంటాయి. ఆ టూ మంత్స్లో చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట.
చూడండి, ఇలా మూరలు ఉంచేసాను అనమాట. ఇవి నేను కట్ చేశాను, చూద్దాం. దీంట్లోనే వేరే దాంట్లో పెడతాను, చిన్న చిన్న కవర్లో మొలకలు వచ్చేస్తాయి ఇవి కూడా.
నమస్తే, నేను మా ఇల్లు నందనవనం. చూడండి, ప్లాంట్ పెట్టుకునేటప్పుడు మనము డ్రైన్ హోల్స్కి మనం పెంకులు పెట్టుకోవాలి. తర్వాత నేను ఏంటంటే వేపాకులు వేసాను అనమాట. వేపాకులు వేసిన తర్వాత మనము సాయిల్ కలిపిన మట్టి ఉంది కదా, ఆ మట్టి కూడా వేసేసి తర్వాత మొక్కని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసిన తర్వాత మొక్క ఏంటంటే కిందకంట వంచాలి, అంటే గట్టిగా అవ్వడానికి. అక్కడ మళ్ళీ సాయిల్ లూజుగా ఉంటే మొక్క పడిపోతుంది కదా, అలా పెట్టేసి అలా వాటర్ పోసేసి సన్ సైడ్లో పెట్టేస్తే మనకి ఒక నెలలో చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట మొక్క అయితే. ఇవి చూడండి, స్వీట్ పొటాటో ప్లాంట్స్ అనమాట. ఇవి నా దగ్గర చాలా ఉండేవి, అయితే పోయాయి, చచ్చిపోయాయి అనమాట. ఎక్కడ దొరకట్లేదు. నేను మొక్క కొనుక్కొచ్చాను, ఒక్కొక్కటే ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. దీంట్లో మనకి దుంపలు ఉంటాయి కదా అని నేను తీసుకున్నాను అనమాట. ఇదైతే గ్రీన్ది నేనే వేసాను, మామూలుగా దుంప పాతాను. ఈ మొక్క చూడండి, కొలియస్ ప్లాంట్స్ అనమాట. ఇవి కూడా ఈ కలర్స్ రెండు నా దగ్గర లేవని ఇవి కూడా కొనుక్కొచ్చాను. ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు మొక్క. ఇదైతే మనకి బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ ప్లాంట్ నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అయితే దగ్గరగా చాలా రోజులు అయింది, ఇది కూడా పాతలేదనమాట, రీపోర్ట్ చేయలేదు. ఇది కూడా పెట్టుకుందాం. చూడండి, ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఈరోజు రీపోర్ట్ చేద్దాం. ఇవైతే దీంట్లో ఆల్రెడీ మొన్న కంపోస్ట్ అన్నీ కలిపిన మట్టి బ్లాక్ కవర్లో వేసుకున్నాం కదా, దీంట్లో స్వీట్ పొటాటో ప్లాంట్స్ పాద్దాము. మనము ఈ ఈ మొక్కలన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసి పెట్టేసుకుంటే కొమ్మలు కూడా వచ్చేస్తాయి. ఇవైతే చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట, కొమ్మలు వచ్చేస్తాయి నీట్గాను. ఇవన్నీ కొమ్మలన్నీ కూడా దీంట్లో పెట్టేసుకుంటే వన్ వీక్లో అలా మనకి మొక్క తీగలా వచ్చేస్తుంది, అల్లుకుంటుంది అనమాట తీగలాగా ఇది. ఈ రెండు ప్లాంట్స్ కూడా, ఈ రెండు కలర్స్ మనకి రెడ్ స్వీట్ పొటాటో ఇది
ఓకే, ఇది చూడండి, ఇది స్వీట్ పొటాటో కాదని చెప్తాడు మనకి. ఇప్పుడు చూద్దాం చూడండి, స్వీట్ పొటాటో కాదు, దీనికి దుంప వచ్చే ఉంటుంది, నేను గెస్ చేయగలను. చూడండి దుంపలు చూడండి ఎలా వచ్చాయో. ఇవి చూడండి, చిన్న పాట్లో కూడా ఎన్ని దుంపలు వచ్చాయో చూడండి. ఇవి వచ్చాయా? కనిపిస్తున్నాయా? కిందకంట పెట్టుకో. ఓకే, ఇవన్నీ కూడా మనము పాతుకుంటే మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, ఇది కూడా చూద్దాం, దీంట్లో మనకి దుంపలు ఉన్నాయా లేదా అనేది చూద్దాం. చూడండి, దీంట్లో అయితే ఉంది ఉంది ఇదిగో చూడండి, చూడండి మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. మనం ఇలాగే ఉంచితే దాంట్లో నుంచి చూడండి ఎంత వాళ్ళు ఏంటంటే ఓన్లీ దుంప పెట్టారు, దుంప పెట్టారు చూడండి. ఓకే, నేను ఈ దుంపలన్నీ కూడా ఈ చిన్న కవర్లో వేస్తాను. అంటే నేను సెపరేట్ కలర్ పైన కట్ చేస్తాను కదా, కలర్స్ ఏంటనేది తెలీదు, అన్నీ రెడ్డే కదా, కరెక్ట్గా తెలియదు అనమాట. చూద్దాం పెట్టి. చూడండి, మనకి దుంప ప్లాంట్ ఏదైనా కూడా ఇలాంటి పీస్ లాంటిది వేసుకుంటే లాస్ట్లో దుంపలు ఈజీగా ఫామ్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత మనము ఇది వేసేసుకుంటే ఈజీగా మనకి మొక్క వచ్చేస్తుంది. నేను మీకు మళ్ళీ చూపిస్తాను.
ఇది బిర్యానీ ఆకు ప్లాంట్. దీన్ని కూడా మనము చాలా రోజుల నుంచి నేను రిపోర్ట్ చేయలేదు. ఇది ఆన్లైన్లో తీసుకున్నాం అనమాట. వన్ ఎయిటీ రూపీస్ పడింది చిన్న మొక్క ఇది, బిర్యానీ ఆకు మొక్క అనమాట. ప్రస్తుతం అయితే మనము ఈ కుండీలో పెట్టుకుందాం, ఈ కుండీలో పెట్టుకుందాం ప్రస్తుతం. అది చాలా పెద్ద చెట్టు అవుతుంది, అది చెట్టు అనమాట, బిర్యానీ ఆకు చెట్టు అవుతుంది అది, అది మొక్క కాదు. ప్రస్తుతం అయితే మనము చిన్న చిన్న కుండీలో వేసుకుందాం. కొంచెం పెరిగిన తర్వాత మనము గార్డెన్లో కింద పాతేసుకుందాం అనమాట. చూడండి, అలా పెట్టేసుకుని తర్వాత ఇది మొక్క పాతిన వెంటనే మొదలు గట్టిగా నొక్కాలన్నమాట. అప్పుడే మనకి కింద వేరు ఈజీగా వెళ్తుందన్నమాట. చూడండి, అలా పెట్టాలి. అలా అయిన తర్వాత చూ ఇదేమో మనకి అల్లం మొక్కది. అల్లం మొక్క కుండీలో వచ్చింది, చిన్నదేదో పడి ఉంటుంది అనమాట. అది కూడా మనం ఎప్పటి నుంచో చిన్న కుండీలో ఉండిపోయింది, ఇప్పుడు మనము పైకే ఉండిపోయింది చూడండి. అల్లం అయితే పైనే ఉంటుంది కానీ ఆల్రెడీ అయిపోయింది. ఆ మొక్క ఒకటి పాతేద్దాం, వేరే దాంట్లో పెట్టేద్దాం. చూడండి, దీంట్లో పెట్టేద్దాం. అది కూడా పెట్టేసాము అల్లం మొక్క. ఇది ఆల్రెడీ అల్లం వచ్చేసింది, అయినా కూడా వేస్తున్నాను.
మనకి టూ మంత్స్లో తీసుకోవడానికి బాగుంటుంది కదా అని వేసాను అనమాట. ఈ ఈ ప్లాంట్ అయితే కొలియాస్ కొలియాస్ ఈ కలర్స్ రెండు నా దగ్గర లేవు. చాలా కలర్స్ ఉన్నాయి నా దగ్గర. కొలియాస్ ప్లాంట్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఈ రెండు లేవని నేను తీసుకుని అది కొమ్మలు కట్ చేసి పాతాము. మామూలుగా అయితే ఇది కూడా ఈజీగా కొమ్మలు వచ్చేస్తుంది అనమాట. నేను చాలా లేటుగా పెట్టాము. ఈసారి అయితే నేను ఆ కంపో మట్టి కోసం వేరే వస్తుందని అలా వెయిట్ చేశాను అనమాట. దానివల్ల మొక్కలు పెట్టడం అంతా లేట్ అయ్యింది. ఇప్పుడైనా నీట్గానే వచ్చేస్తాయి, వన్ మంత్లో చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.